చెప్పండ్రా పైన జరుగు పరిణామాలు అన్ని కూడా ప్రజలందరికీ మీ అందరికీ కూడా తెలిసినటువంటి నిన్న జగన్ గుంటూరు పర్యటనలో భాగంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమ పాలన అందిస్తూ ముందుకు వెళ్తుంటే తిరుమల లడ్డీలో లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జగన్ చేసినటువంటి ఘోరాలు పాపాలు ప్రజలకి వివరించే విధంగా కూటమి ప్రభుత్వం బయటికి తీసుకొస్తే భయపడిపోయి ఎక్కడ కూడా లడ్డూలో కల్తీ జరగలేదని చెప్పేసి ఇంకా దుఃఖాయించుకుంటున్నాం ఎన్డిపి ఇచ్చిన రిపోర్ట్లో కూడా జంతు కొవ్వు ఉన్నటువంటి ఆనవాళ్లు ఉన్నాయి అసలు నెయ్యి వాడలేదు లడ్డు నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పేసి సిబిఐ సిట్టు కూడా నిజమైనటువంటి ఆధారాలతో సహా నివేదిక ఇచ్చింది నివేదిక ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వైసీపీ వాళ్ళు జరగలేదని చెప్పేసి ఈ విధమైనటువంటి ప్రచారాలు అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇరువురు క్షమాపణ చెప్పాలని చెప్పి ఒక కొత్త నాటకానికి తెరలేపారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే తిరుమల లడ్డూలో కల్తీ జరి జరిగినటువంటి దోషులు ఉండారో వాళ్ళందరినీ కూడా చట్టం ప్రజల ముందు నిలబెట్టింది చట్టరీత్యా వాళ్ళని శిక్షింపబడతాము అనటంలో ఎటువంటి సందేహం లేదు అలాగే ప్రజలకు తెలియజేసే విధంగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని ఫ్లెక్సీలు వేశారు ఈ ఫ్లెక్సీలు వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులకి ఒంట్లో ఒనుగు మొదలయ్యి ఆ ఫ్లెక్సీల మీద సంస్కారం లేదా సంస్కారహీన అని చెప్పేసి ఏవేవో పెద్ద మాటలు మాట్లాడుతున్నారు గత వైసీపీ ప్రభుత్వంలో సిద్ధం సభల్లో ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పోలినటువంటి బొమ్మలు పెట్టి వైసీపీ గంజాయి బ్యాచ్తో ఆ బొమ్మల్ని కొట్టించి కాళ్ళతో తన్నినప్పుడు ఈ సంస్కారం ఏమైంది అని అడుగుతున్నాను ఆ రోజు ఆనందపడింది ఈ జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీ నాయకులు కాదా అని మేము అడుగుతున్నాం అలాగే అంబటి రాంబాబు ఆయన తిట్టిన తిట్లు తిట్లు కావంట అవి ఆయనకి ఆనందాన్ని ఇచ్చినాయంట అంతటి పవిత్రమైనటువంటి వ్యాఖ్యలు అంబటి రాంబాబు మాట్లాడారని చెప్పి జగన్మోహన్ రెడ్డి కితాబిస్తున్నారు అంటే ఆయనకి బూతులు అంత వినసొంపుగా వినిపించారా అని మేము అడుగుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడితే మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకుడికి వాళ్ళ నాయకుడిని తిట్టినప్పుడు కాస్త రూపం దాల్చడం సాధ్యం అంబటి రాంబాబుని అతను తిట్టిన తిట్లు తిట్లు కాదని చెప్పినప్పుడే ఆయన మానసిక ఏ విధంగా ఉందో ఆయన మానసిక స్థితి ప్రజలు అర్థం చేసుకోవాలి అలాగే జగను దిగజారుడి తను ఏ స్థాయిలో ఉందో ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ఎందుకంటే తన తోడబుట్టిన చెల్లి పసుపు చీర కట్టుకుంటే వాళ్ళ సొంత మీడియాలో దిగజారుడుతనంగా రాయించి మాట్లాడించినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రజాస్వామ్యంలో తిరిగే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డికి లేరు అంబటి రాంబాబు సంస్కారవంతుడు అంట నిజమే అది సంస్కారవంతుడు దేంట్లో అంటే ఎక్స్ త్రిబుల్ ఎక్స్ దాంట్లో సంస్కారవంతుడ ఈ కితాబిచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదు సంజనే సుకన్య వాళ్ళు ఇచ్చారు త్రిబుల్ ఎక్స్ లో ఈయన ఎక్స్పీరియన్స్ అని ఆ త్రిబుల్ ఎక్స్ అంబటి రాంబాబుకి త్రిబుల్ ఎక్స్ లో ఉన్నటువంటి భంగిమలు జగన్మోహన్ రెడ్డికి నచ్చి సంస్కారవంతుడుగా అతను కితాబిస్తున్నాడు పైగా రాంబాబు కాపులకి టైగర్ అంట కాపుల ప్రతిష్టను దిగజార్చినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు గతంలో అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు చూసాం కాపులు తాగుబోతులు తిరుగుబోతులు అని చెప్పేసి కాపులని అవహేళనగా మాట్లాడినటువంటి ఉన్నాయి అలాగే సీకే నాయుడు గారు మన దేశ క్రికెట్ జట్టు మొదటి కెప్టెన్ కూర్మా వెంకట రెడ్డి నాయుడు గారు మద్రాసు ప్రెసిడెన్సీ ముఖ్యమంత్రిగా చేశారు కోడి రామ్మూర్తి గారు మల్ల యోధులు చోట నరసయ్య నాయుడు గారు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి మచిలీపట్నం కోనేరు సెంటర్ లో స్వరాజ్య జెండా ఎగిరేసినటువంటి సమ స్వాతంత్ర సమరేది ఇలాంటి ఎంతో మంది కాపు నాయకులు ఉంటే వాళ్ళ గురించి చెప్పాల్సింది పోయి ఇతనేదో సంస్కారవంతుడు ఇతనికి సన్మానాలు చేయాలని చెప్తాను నిజమే ప్రజలు మిమ్మల్ని మీ వైసీపీ నాయకుల్ని చెప్పులతో సంస సన్మానాలు చేసే రోజులు దగ్గరలోనే ఉండేయని చెప్పేసి మీడియా పరంగా వివరిస్తున్నాం ఈ జగన్ అనే వ్యక్తి వీకెండ్ పొలిటీషియన్ ఈ రోజు గురువారం ఈ రోజు రాత్రో లేదో రేపు తెల్లవారుజామునో మళ్ళీ బెంగ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతాడు వీకెండ్ వీకెండ్ అక్కడికి వెళ్తాడు వారం ముందు మూడులో రెండు రోజులు ఇక్కడ ఉంటాడు ప్రజా సమస్యలు పట్టవు ప్రజల సంక్షేమం పట్టదు ఏదో రెండు రోజులు వచ్చి ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టి వెళ్ళిపోతా ఉంటాడు తిరుపతి లడ్డు నిజంగా జగన్ కి బాధ్యత ఉంటే తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని మేము కూటమి ప్రభుత్వం చెప్తున్నాం అసెంబ్లీకి వచ్చి తిరుపతి లడ్డు మీద విచారణ జరిపించండి అని అతను ఎందుకు అడగట్లేదు అతనికి బాధ్యత లేదా అని మేము అడుగుతున్నాం వైఎస్ఆర్ ఇచ్చినటువంటి పదకొండు మంది క్రికెట్ జట్టులాగా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు మరి ఎమ్మెల్యేలకి జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు వీళ్ళకి ప్రోటోకాల్స్ ఎందుకు అని చెప్పి జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం కూటమి ప్రభుత్వం నిజంగా కూడా చట్టబద్ధమైనటువంటి పాలన చేస్తుంది ప్రజలకు ఉపయోగపడేటటువంటి ప్రజా సమస్యలు తీర్చి ఈ రాష్ట్రాన్ని అగ్రగా ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్లి ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తున్నారు అలా కాదు మేము విద్వేషాలు రెచ్చగొడతాం ఈ రాష్ట్రంలో కుల మతాలు రెచ్చగొడతాం అని జగన్ గనక అదే విధంగా ప్రవర్తిస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే విధంగా ప్రజలు ముందుకు వస్తారని చెప్పి ఈసారి మీకు పదకొండు సీట్లు కాదు గత ప్రభుత్వంలో మీకు నూట యాభై ఒకటి సీట్లు వస్తే ఐదు కొట్టారు మీరు మాట్లాడినటువంటి బూతు మాటలకి ఈసారి ప్రజలు మీకు ఒకటి కొట్టి ఒకటి ఉండటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి జనసేన పార్టీ నుంచి చర్చ ముందు వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోండి అదుపులో పెట్టుకొని ప్రజల సంక్షేమం కోసం ప్రజల సమస్యల కోసం అసెంబ్లీలో మాట్లాడే విధంగా మీరు ప్రవర్తించాలని చెప్పి జనసేన పార్టీ జోగి రమేష్ ని అక్రమ మధ్యంలో అరెస్ట్ చేస్తే బీసీ కులాన్ని ఎందుకు చేస్తున్నారు అసలు బీసీలకి జోగి రమేష్ ఏమైనా న్యాయం చేశాడా ఇవన్నీ కూడా విద్వేషాలు నష్టపడడానికి వీటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ళు కూటమి అధికారంలో ఉండిద్ది అని ఏ రోజు ఆ రోజు జగన్ నాయకులకు కానీ ముచ్చులు పడి ఈ రాష్ట్రంలో అల్లకల్లో సృష్టించాలి అని చెప్పేసి ఒక పన్నాగంలో వాళ్ళు కుట్రలు చేస్తున్నారు ఆ కుట్రని తిప్పికొట్టడానికి మేము కూటమి నాయకులు అందరం కూడా ముందుంటాం వార్నింగ్లు ఇస్తే ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు మేము ముందే చెప్తాం ప్రజలు అంత తెలివి తక్కువలు కాదు ప్రజలు అన్నిటి గమనిస్తున్నారు గతంలో వాళ్ళు ఉన్నటువంటి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రజల మద్దతు ఎట్ట ఓడిపోయి నూట అరవై నాలుగు సీట్లు ఏ విధంగా ఇచ్చారో చూశారు మరి నిజంగా వాళ్ళకి ప్రజా సమస్యల సమస్యల మీద నిజంగా వాళ్ళకి నిజాయితీగా మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి బయటకు వచ్చి వార్నింగ్లు ఇస్తే ఏమైంది ఈ రాష్ట్రాన్ని వెనక్కి నెట్టడానికి తప్పితే వైసీపీ వల్ల ఉపయోగం ఏమీ లేదు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికే ఈ రోజు జనసేన గాని తెలుగుదేశం గాని బీజేపీ గాని ముందున్నటువంటి లక్ష్యం ఈ రాష్ట్ర అభివృద్ధి ఈ కూటమి లక్ష్యం నారా చంద్రబాబు నాయుడు గారు పల్లకి మోస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు హేళన చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు వేశారు అలాగే సిద్ధం సభల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారి బొమ్మలు పెట్టి వాళ్ళని కాలుతో తంతు గంజాయి బ్యాచ్ చేసినటువంటి విన్యాసాలు ప్రజలందరూ గమనించారు మరి ఆ రోజు వాళ్ళు క్షణికానందం పొందారు కదా ఈరోజు జరిగినటువంటి వాస్తవాలు మేము ప్రజలకు తెలియజేస్తున్నాం మరి ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తుంటే భయం ఎందుకు కల్తీ జరిగిందని చాలా క్లారిటీగా చెప్తున్నారు మరి కల్తీ జరగకపోతే ఏం జరిగిందనేది ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే టెండర్లు ఇచ్చారో వాళ్ళకి ఆవులు లేవు ఆవు నుంచి వచ్చినటువంటి పాల వ్యాపారం లేదు వెన్న వెన్న లేదు నెయ్యి లేదు మరి ఏమి లేకుండా వాళ్ళకి టెండర్లు అప్పించారు